పొంగులేటి ఆదేశాలతో పాల్వంచలో కాంగ్రెస్ ఆందోళన కార్యక్రమం. భారతదేశానికి అహింసా సిద్ధాంతంతో స్వాతంత్ర్యం సముపార్జించి పెట్టిన మహాత్ముడు జాతిపిత మహాత్మా గాంధీ పేర గ్రామీణ పేదల కోసం కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరులో మహాత్మా గాంధీ పేరును తొలగించడం దుర్మార్గపు చర్య అని రాష్ట్ర మార్క్ ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ ఏఐసిసి, టీపీసీసీ, డీసీసీ అధ్యక్షులు తోట దేవి ప్రసన్న, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో పాల్వంచలో మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు.
గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం, సాయం రామ్కో
రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అహింసా సిద్ధాంతంతో దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన మహోన్నత నేత మహాత్మా గాంధీ గారు. ఆయన దేశాన్ని అహింసా సిద్ధాంతంతో జీవితాలు వెళ్ళబుచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేపట్టడం జరిగింది. దానిని మహాత్మా గాంధీ గారి పేరు మీద చేపించి ఆయన పేరు మీదనే ఈ కార్యక్రమం నిన్నటి వరకు కూడా కొనసాగింపు చేయడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో కంటగింపైన బీజేపీ ప్రభుత్వం ఎలాంటి రాజకీయ సంబంధం లేని ఒక స్వాతంత్ర సమరయోధుడిని మహాత్మా గాంధీ అనే పేరు తొలగించి ఆయన్ను అవమానపరిచే విధంగా నిన్న పార్లమెంట్లో బిల్ పాస్ పెట్టి ఉపాధి హామీ పథకాన్ని ఆయన పేరు తొలగించడాన్ని కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా ఖండిస్తున్నాం. అలాగే రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు సోదరిమణి దేవి ప్రసన్న గారి నేతృత్వంలో వారి ఆదేశానుసారం మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర మేము కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి హాజరైన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేస్తూ, బీజేపీ ప్రభుత్వం ఇలాంటి మొండి వైఖరిని విడనాడాలి. మహాత్మా గాంధీ గారి పేరును ఉపాధి హామీ పథకం ముందు చేర్చి ఆయన పేరు మీదనే ఇది కొనసాగేలా చర్యలు తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మున్ముందు అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ఈ ఆందోళనను ఉధృతం చేస్తామని వారికి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పొంగులేటి సీనన్న.